హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూద్దాం RBL bank టెక్నికల్ అనాలిసిస్ చేద్దాం ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది బాగుంది, ఇది ప్రాఫిట్స్ పెరుగుతుంటూ వెళ్తుంది. ఇది అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది, ఇప్పుడు డౌన్ ట్రెండ్లో ఉన్ను అప్ ట్రెండ్ అయ్యాయి. ఇప్పుడు ఇక్కడ చూసారా, foreign investor twenty five percentage ఉన్నారు. ఫారెన్ బాగానే ఇన్వెస్ట్ చేస్తున్నారు దీంట్లోన ఫారెన్లో. తర్వాత డొమెస్టిక్ ఇన్స్టిట్యూట్ కూడా four point five seven percents ఉన్నాయి. ఇక్కడ న్యూస్ కావాలంటే న్యూస్ కూడా చూసుకోవచ్చు. ఈవెంట్స్ ఏటైనా బోర్డు మీటింగ్ అట్లా ఏటైనా ఉంటే అది ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇగో ట్వంటీ సెవెన్ ఏప్రిల్న ఉన్నది బోర్డు మీటింగ్. ఓకేనా, ఇది ఉండి quarter result and audit results ఉన్నాయి. ఇది టెక్నికల్ అనాలిసిస్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు Trading వ్యూలో చూద్దాం టెక్నికల్ అనాలిసిస్ ఎలా చేద్దాం అనేసి. ఓకే, ఇది చూసారా ఫ్రెండ్స్, టోటల్గా డౌన్ ట్రెండ్ అనేసి ఉన్న డౌన్ ట్రెండ్లో ఉండేది ఇది. ఇప్పుడు బ్రేక్అవుట్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నది ఇది. ఓకేనా, RBLBank ఇక్కడ చూసారా, ఓవరాల్ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ ఇచ్చి పైన సపోర్ట్ తీసుకుంటుంది అనమాట ఇక్కడ. ఇప్పుడు మంత్లీ చార్ట్లో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూద్దాం. ఇక్కడ ట్రెండ్ లైన్ తీస్తే కనుక ఇక్కడ సపోర్ట్లు ఉన్నది అనమాట. ఇక్కడ బయింగ్ అండ్ సెల్లింగ్ ఇక్కడ చూద్దాం, సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్. ఇక్కడ చూసారా, టోటల్ ఓవరాల్ ట్రెండ్ లైన్కి బ్రేక్అవుట్ ఇచ్చి పైన సస్టైన్ అవుతుంది ఇది. వీక్లీ చార్ట్ చూద్దాం ఇప్పుడు. ఇక్కడ చూసారా ట్రెండ్ లైన్, ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ తీస్తే మనం తెలుస్తుంది అనమాట. ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చే ఛాన్స్ ఉన్నాయి ఇక్కడ, ఎందుకంటే లాంగ్ లెగ్ డోజీ ఇక్కడ ఫామ్ అయి ఉన్నది. అది వీక్లీ కొద్దిగా బయింగ్ ప్రెషర్ వస్తుంది కింద నుండి, అందుకని ఇది కనుక బ్రేక్అవుట్ ఇస్తే ఇప్పుడు డే చార్ట్లో చూద్దాం. డే చార్ట్లో చూసి ఇక్కడ కన్సల్టెంట్ అవుతుంది అనమాట. ఇది బ్రేక్అవుట్ అవ్వట్లేదు. ఇక్కడ కనుక బ్రేక్అవుట్ అయితే ఇక్కడ మనం బై చేసుకోవచ్చు, టూ సిక్స్టీలో బై చేసుకోవచ్చు మనం. టూ సిక్స్టీలో బై చేసి మనం వీక్లీ చార్ట్ కింద స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు మనం. టూ టూ థర్టీ ఫైవ్ కింద టూ టూ థర్టీ ఫైవ్ కింద స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు మనం. ఓకేనా, టార్గెట్ వచ్చేసి ఏమో ఇక్కడ టార్గెట్ వచ్చేసి two seventy five first target. Second target ఏమో మనం త్రీ హండ్రెడ్ వరకు వెళ్ళొచ్చు. త్రీ హండ్రెడ్లో వరకు అక్కడ టార్గెట్ బుక్ చేసుకోవచ్చు మనం ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ కొద్దిగా కన్సల్టెంట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఎంట్రీ చేసుకోవచ్చు కావాలంటే, ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకొని ఇక్కడ ఎంట్రీ అవ్వచ్చు. టార్గెట్ ఫస్ట్ టార్గెట్ వచ్చేమో two seventy five, second target ఏమో త్రీ హండ్రెడ్ వరకు వెళ్తుంది అనమాట ఇది ఫ్యూచర్లో. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇదేమో టెక్నికల్ అనాలిసిస్ టోటల్ ఓవరాల్గా. ఓకే, అది కనుక బ్రేక్అవుట్ అయితే మళ్ళీ ఇక్కడికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నది మాకు. ఓకే, అందుకని ఇక్కడ కూడా బయింగ్ బయింగ్ చేసి లాంగ్ టర్మ్ అయినా మనం పెట్టుకోవచ్చు. స్టాప్ లాస్ కనుక మెయింటైన్ మెయింటైన్ చేస్తూ వెళ్ళు వెళ్తే మెయింటైన్ చేస్తూ వెళ్ వెళ్తే మనం లాంగ్ టర్మ్ కోసం కూడా వెళ్ళొచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఈ వీడియో చూసేందుకు thanks and ధన్యవాదములు. ఓకే.